దోసే దోసే మసాలె దోసెంచ మేలే చుయి చుయి దోసే అమ్మను హుయ్యూవిన దోసె అచ్చు మెచ్చిన తుప్పద దోసే హిట్టను సౌటలి సర్రన హుయ్యలు కర్రన హంచోసె కండరే కుణిదు అప్పన మీసే తంగిగు ననగూ బలు ఆసే దోసే దోసే మసాలే దోసే హెంచిన మేలే చుయి చుయి దోసే అమ్మను హుయ్యువ హూవిన దోసే అచ్చు మెచ్చిన ದೋಸೆ ಮಿರುಗುವ ಬಿಸಿ ಬಿಸಿ ಪಲ್ಯದ ದೋಸೆ ಮೇಲೊಂದಿಷ್ಟು ಬೆಣ್ಣೆಯ ಪೂಸೆ ಘಮ ಘಮ ಪರಿಮಳ ಸೂಸುವ ದೋಸೆ ಮೆಲ್ಲನೆ ಮೆಲ್ಲುವ ದುಂಡನೆ ದೋಸೆ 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 ಮಸಾಲೆ ದೋಸೆ ಹೆಂಚಿನ ಮೇಲೆ ಚುಯಿ ದೋಸೆ ಅಮ್ಮನು ಹುಯ್ಯುವ ಹೂವಿನ ದೋಸೆ ಅಚ್ಚುಮೆಚ್ಚಿನ ತುಪ್ಪದ ದೋಸೆ ಇಷ್ಟಪಟ್ಟು ಎಷ್ಟೇ ತಿಂದರು, ಇಷ್ಟ ತೀರದ ಪುಷ್ಟಿಯ ದೋಸೆ కొట్టేమీరీ బక బక తరే అరగదే కరగదే కాడవ దోసె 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 మసాలె దోసెంచ మేలే చుయి చుయి దోసె అమ్మను హుయ్యువ హూవిన దోసె అచ్చు మెచ్చిన తూ ಪದ ದೋಸೆ ಹಿಟ್ಟನು ಸೌಟಲಿ ಸರನೆ ಹುಯ್ಯಲು ಕರನೆ ಹೆಂಚಲಿ ಬೆಳ್ಳಿಯ ದೋಸೆ ಕಂಡರೆ ಕುಣಿಯುವುದು ಅಪ್ಪನ ಮೀಸೆ ತಂಗಿಗೂ ನನಗೂ ಬಲು ಆಸೆ ದೋಸೆ ದೋಸೆ ಮಸಾಲೆ ದೋಸೆ హంచిన మేలే చుయి చుయి దోసె అమ్మను హుయ్యువ హూవిన దోసే అచ్చు మెచ్చిన దుప్పద దోసే మిరుగువ మిరుగు బసి బి పల్లెదోసె మెలొందిష్టు బెన్న పూసే ఘమఘమ పరిమళ సూసువ సూసోస మెల్లనే మెల్లవ దు దోసె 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 మసాలె హెంచిన మేలే చుయి చుయ్ దోసె అమ్మను హుయ్యూవిన దోసె అచ్చు మెచ్చిన ಪದ ದೋಸೆ ಇಷ್ಟಪಟ್ಟು ಎಷ್ಟೇ ತಿಂದರೂ ಇಷ್ಟ ತೀರದ ಪುಷ್ ಹುಟ್ಟಿಯ ದೋಸೆ ಹೊಟ್ಟೆ ಮೀರಿ ಬಕ ಬಕ ತಿಂದರೆ ಅರಗದೆ ಕಾರಗದೆ ಕಾಡುವ ದೋಸೆ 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 ಮಸಾಲೆ ದೋಸೆ ಹೆಂಚಿನ ಮೇಲೆ ಚುಂಚುಯ್ ದೋಸೆ ಅಮ್ಮನು ಹುಯ್ಯುವ ಹೂವಿನ ದೋಸೆ ಅಚ್ಚುಮೆಚ್ಚಿನ ತುಪ್ಪದ ದೋಸೆ दोसे दोसे मसाले दोसे हिँचिना मेले चुई चुई दोसे